హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI 1324. ఇవాళ వ్లాగు తడకలు మారుస్తున్నా. ఒకే ప్లేస్లో కాదు, ఇంకో ప్లేస్కి మారుతున్నాం అనమాట. కొంచెం దూరం ఉంది చూడండి. ఇక్కడ నేను కడ్డీలు ఎత్తుకొని పోతున్నాను అనమాట. సో నా వెనకాల మా అత్తమ్మ వస్తుంది. ఇక మా అత్తకి నేను ఎదురు వెళ్తున్నాను అనమాట. కడ్డీలు ఇంకా తోటలో వేసేసి, అదే గడ్డి పుల్ల దగ్గర తీసుకోవాలా కడ్డీలా. ఇప్పుడు మేము గొర్రెలని గడ్డిపుల్ల దగ్గర అనమాట నాటాం కదా అక్కడ పైన. సో మిగిలిన దాని కింద మొత్తం గొర్రెలు తోలుదాం అనేసి అనుకుంటున్నాం. అందుకే ఇవాళ ఇంకా కడ్డీలు, రగ్గులు, మంచము, ఇంకా తడకలు అన్నీ ఎత్తుకొచ్చి ఇక్కడ వేస్తున్నాం అనమాట. ఇక్కడ ఆల్రెడీ సప్పు ఉండేది, అంటే ఆల్రెడీ కట్ చేశాక మళ్ళీ గ్రో అయింది. వాటికి నీళ్లు పెట్టి ఇరి చల్లేసిన. కానీ ఫస్ట్ టైంలోను కొంచెం మేత లేని టైంలో ఇదంతా మేపేసుకున్నాం అనమాట గొర్రెలని, ఆవుల్ని. సో ఇంక ఇదంతా గొర్రెలు తోలకం తోలేసి మొత్తం అంతా గడ్డి పుల్ల పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాం. ఇంకెలాగో కాలనీలు వస్తాయంట కంటిన్యూగా. చాలామంది ఆ కాలనీల మీద డిపెండ్ అయ్యి ఇంకా వరి కూడా పండించుకోవడానికి రెడీ అవుతున్నారు అనమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చలేదు. ఇంక మా ఫారిన్లో తడకలు ఎత్తుకొని వెళ్తున్నారనమాట. మొత్తం 3 తడకలు ఉన్నాయి మనవి. సో అవి ఎత్తుకొని పోతున్నారు. ఆ 3 తడకలకు గాను కడ్డీలు ఉంటాయి కదా, అవి నేను తీసుకెళ్ళాను. ఇంకా గొర్రెలు ఇద్దరివి కలిసిపోతాయనేసి, అట్లనే ఉంటే సస్కే దగ్గర పోతాయి అనేసి ఇంకో మూలకు తోలుతా ఉన్నామన్నమాట. నేను మా మదర్ తోలేసి నేను వెళ్ళాను ఇంకా తడకలు కొట్టుకోవడానికి, మా ఫారిన్లకి హెల్ప్గా అంతే.
అలా గొర్రెల తోలుగా మార్చేసాము అనేసి అన్నాం కదా. సో మరి నార పోసిన చోట కాకుండా గడ్డి పుల్ల పెట్టినాం కదా, అక్కడ మార్చాము తోలుగా.
ఇలా మొత్తం తడకలన్నీ కొట్టేసినాం.
రీజన్ ఏంటంటే ఇవన్నీ ఆల్రెడీ తోలినాము, కాకపోతే మళ్ళీ దున్నిచ్చినాము, తర్వాత ఇంకొకసారి తోలుదాము అనేసి తోలుతున్నా అనేసి అన్నాం కదా. అట్లా ఆల్రెడీ తోలిన చోట మళ్ళీ మనం తోలుతున్నప్పుడు చినుకులు లేకుంటే వర్షం ఇట్లా పడితే గొర్రెలకి అబార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అయితే ఇంతవరకు మాకు కాలేదు, మాకు పెద్దగా నాకైతే అసలు తెలియదు, మా ఫాదర్లో చెప్పారు. సో 2 గొర్రెలు అబార్ట్ అయిపోయాయి అన్నమాట. చినుకులు పడి ఒక 5 డేస్ 6 డేస్ అట్లా అవుతుందన్నమాట స్టార్ట్ అయ్యి. ఇంకేం చేస్తాం, అందుకే ఇంకా ఉండడం మంచిది కాదు, మనకి లాస్ అనేసి ఇంక మేము గొర్రెల తోలుక మారుస్తున్నాం అంతే. ఇంకా కడ్డీలు తడకలు అన్నీ ఎత్తుకొని పోయి తడకలు కొట్టేసి ఇంక నేను ఇక్కడికి వచ్చాను. మా ఫాదర్లు ఇంకా అక్కడే ఉన్నారు.
గొర్రెల దగ్గరికి రోజు అయితే 9 to 9:30 అట్లా వచ్చేస్తాంటి. ఇంక ఇవాళ సప్ప ఎత్తుకొచ్చేది నాకు లేదనమాట. ఇంక మేతంతా అయిపోతుంది, ఎందుకులే ఇద్దరము, నేనే ఒకదాన్ని ఒక మోపు ఎత్తుకొని వస్తానులే అని మా మదర్ ఇన్ లా అనింది. సో ఆవిడే వెళ్ళింది, ఆవిడ ఎత్తుకొని వచ్చింది. సో నాకు అక్కడ టైం మిగులుతుంది కదా. సో ఆ టైంలో ఇంట్లో పని కంప్లీట్ చేసుకొని రెస్ట్ తీసుకొని 8:50 ఆ టైంకి అంతా, 8:50 కాదు 8:40కి అట్లా వచ్చేసాను. ఇప్పుడు 10 అవుతుంది, ఇంకా గొర్రెలు లేపలేదు, లేపాలి. ఏదో ఒక గొర్రెకి టానిక్ పెట్టాలంట, చూద్దాం. బయట గొర్రెలని తోలినప్పుడు కొన్ని గొర్రెలు మాకు దొరకవు. సో అట్లా దొరకనప్పుడు మెయిన్ దారి ఉంటుంది కదా, సో అక్కడ ముందర నిలేసుకుంటే మా ఫాదర్ని అట్లా పట్టుకుంటారనమాట. సో ప్రస్తుతానికైతే ఒక గొర్రెకి మందు పెట్టారు, ఇంకో మేకపిల్లకి వచ్చేసి ముళ్ళు ఇరిగింది. సో అందుకే అది అట్లా అరుస్తుంది. మేకలు ఇంకా అట్లనే అరుస్తాయి, అదే గొర్రెలు అయితే అట్లా అరసనే అరసవు. ఇంకా ఏవో ఉన్నాయనుకుంటాను, అందుకే గొర్రెలు ఆనేసుకోమన్నారు. సో నేను ముందు ఉన్నాను అవి పక్కకు కదలకోకుండా ఉండడానికి. మేమైతే ఇవాళ 4 డేస్ తర్వాత మళ్ళీ కంపకాయలకు వెళ్తున్నాం అనమాట. అది మా ఇంటి చుట్టుపక్కల. సీత అరుపులు, ఇంకా మిగిలిన పక్షుల అరుపులు, పొద్దున్నే సాయంత్రం డప్పు వాయిస్ వస్తూ ఉంటుంది అనమాట. అంటే సస్కే దగ్గర పక్షులు వస్తూ ఉంటాయి కదా, సో అట్లా కూర్చొని కొంతమంది ప్లేట్ కానీ లేకుంటే ఏదైనా డబ్బా తీసుకొని అరగొడతా ఉంటారు అనమాట. పక్షులు ఏవి రాకూడదు, ఆ సస్కేని గబ్బు లేపకూడదు అనేసి. ఇంటికల్లా కంపకాయలకి వెళ్తామని అన్నాను కదా, పోలేదన్నమాట. ఎందుకు పోవడం, మళ్ళీ వెనక్కి రావడం, అందులోనూ మళ్ళీ పొద్దున్నే కూడా చిన్నగా వర్షం పడింది కదా, అవసరమా, సో ఇక్కడే మేపుకుందాంలే చుట్టుపక్కల అనేసి అన్నారు మా ఫాదర్. సో ఇంకా పోలేదు. ఇప్పుడు మేము మేపుతున్న ప్లేస్లో గొర్రెలని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మేస్తాయి, ఇంకా అంతే, మళ్ళీ హ్యాపీగా అన్ని తొంగుంటాయి ఇంకా. కానీ తప్పదు, ఇంకేం చేస్తాం, ఆప్షన్ లేదు వేరే చోటుకి వెళ్ళడానికి. చుట్టుపక్కల మందలు ఎక్కువ అయిపోయాయి, సో ఆటోమేటికల్లీ గడ్డి కూడా తక్కువ అయిపోతుంది.
ఆల్రెడీ ఆ గొర్రెలన్నీ ఇక్కడ నుంచి అక్కడ వరకు వెళ్ళేసి వచ్చాయి. మా ఫాదర్ ఇన్ లా ఉన్నారే అక్కడ, కానీ అవి తిరిగి మళ్ళీ అటే వెళ్ళిపోతున్నాయి. సో కొన్ని ఇటు వచ్చాయి నా వైపు. మనం మన తోటలో గినక పట్ల గినక కొట్టికోకుండా ఉంటే ఈ విధంగా కంప చెట్లు ఉండేవన్నమాట. ఇట్లాంటి దాంట్లో మడి నాటల్లా అనుకొని నీళ్ళు పారబెట్టి మడి నాటిపించామనుకోండి, నాటే వాళ్ళకి చుక్కలు చుక్కలు కనపడతాయి అసలు, మామూలుగా కాదు. అందుకే మేము పట్ల మా గొర్రెల విషయానికి వస్తే అటు తిప్పి ఇటు తిప్పి ఆ కంప చెట్లను తీసుకొచ్చి మళ్ళీ ఒకే ప్లేస్లోకే వేసాము వాటిని మేపడానికి. ఇవాళ ఈవినింగ్ వరకు ఉండాల్సి వచ్చింది, అంటే 4:30 to 5 ఆ టైం వరకు. సో ఇంకా గొర్రెల దొడ్డి మార్చాం కదా తోలక, సో వాటి దగ్గరే ఉన్నాయన్నమాట ఇవి మేస్తూ. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి.